ప్రజా సమస్యల పరిష్కారంలో కాకినాడ నగరపాలక సంస్థ ముందుంటుందని సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో కమిషనర్ భావన తెలిపారు. ఈ కార్యక్రమంలో తొలుత ఫోన్ ద్వారా ఫిర్యాదులను స్వీకరించారు. అనంతరం కమిషనర్ భావన ప్రజల వద్ద నుండి స్వయంగా అర్జీలు స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వివరాలను తెలియజేశారు.
ఈరోజు మనకి కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో పది గ్రీవెన్సెస్ వచ్చినాయి. ఈ పది దాంట్లో మూడు ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి, మూడు హెల్త్ సెక్షన్ సంబంధించి, రెండు టౌన్ ప్లానింగ్ సెక్షన్ సంబంధించి, ఒకటి రెవెన్యూ అండ్ ఒకటి జనరల్ సెక్షన్ సంబంధించి వచ్చింది. ఇంజనీరింగ్ సెక్షన్ చూస్తే ఒకటి grievance for minor repairs and ఒక కొత్త సీసీ రోడ్ అడుగుతున్నారు. మనం రిపేర్స్ ఇమీడియట్గా తీసుకుంటాము. కొత్త సీసీ రోడ్ కూడా ఎస్టిమేట్ చూసి ముందు ముందుగా వెళ్తాం. సెకండ్ ఏంటంటే ఫర్ న్యూ డ్రైనేజ్ అడుగుతున్నారు. అది కొంచెం అర్జెంటుగా అన్నారు. అది కూడా ఎస్టిమేట్ వేసుకొని మనం ముందుగా వెళ్తాం. లాస్ట్ ఇన్ ఇంజనీరింగ్ సెక్షన్ అంటే స్ట్రీట్ లైట్స్ అడుగుతున్నారు. అది కూడా ఇమీడియట్గా నేను రెక్టిఫై చేయమని చెప్పాను. హెల్త్ సెక్షన్ వచ్చిన తర్వాత హెల్త్ హెల్త్ సెక్షన్ చూస్తే మన ఎంప్లాయీస్కి, శానిటేషన్ ఎంప్లాయీస్కి రెయిన్ కోట్స్ కానీ, గ్లవ్స్ కానీ, మాస్క్స్ కానీ, షూస్ కానీ ఇమ్మన్నారు. అవి నేను ఇంజనీరింగ్ సెక్షన్కి ప్రొక్యూర్మెంట్ చేయమని చెప్పాను. అది కూడా మనం ఇచ్చిస్తాము. ఇంకా హెల్త్ సెక్షన్లో వచ్చిన ఫర్ రిమూవల్ ఆఫ్ గార్బేజ్, అదే మనం ఈ ఈ రోజుగా ఇమీడియట్గా చేసుకుంటాం. లాస్ట్ హెల్త్ సెక్షన్లో వచ్చినాయి for cultural programs regarding any kind of regular awareness యాక్టివిటీస్కి వీళ్ళని కూడా ఇప్పుడు సాసా ప్రోగ్రామ్ ఈ నెలలో మనం వీళ్ళని ఇన్వాల్వ్ చేసుకుంటాం. తర్వాత టౌన్ ప్లానింగ్ సంబంధించి ఒకటి అన్ఆథరైజ్డ్ ఆక్యుపేషన్ సంబంధించి వచ్చింది. అది కూడా డీసీపీ గారికి ఇది ఎంక్వైరీ చేసి అది చూడమని, సూటబుల్ యాక్షన్ తీసుకోమని చెప్పాను. తర్వాత హెవీ వెహికల్స్ ఒక చోట్ల పార్క్ చేయకూడదు అని కూడా వచ్చింది. అది కూడా సూటబుల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పోలీస్కి కూడా లెటర్ పెట్టడం జరుగుతుంది. తర్వాత జనరల్ సెక్షన్లో కొమ్మర్గిరిలో ఒక లేఅవుట్ సంబంధించి వచ్చింది. దీనికి సంబంధించి మనం ఒక లెటర్ పెడతాము కలెక్టర్ గారికి. తర్వాత లాస్ట్ వచ్చేసి రెవెన్యూలో ఒక న్యూ ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి అడిగారు. అది డీసీ గారికి నేను మార్క్ చేసేసాను. అందులో కూడా మనం సూటబుల్ యాక్షన్ టైంలో తీసుకుంటాం. Thank you.